నేను తీసుకుంటా ఇదే కాదు మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి కేసీఆర్ కృష్ణానది జలాలలో పదేళ్ళైన ప్రాజెక్టులు పూర్తి చేయలే రోజమ్మ పెట్టిన రాగి సంకటి నాటికోడు తిని బల్చి అల్సిచ్చి కృష్ణానది జలాలు రాయలసీమకు తరలించకపోతుంటే పోతురేడుపాడు పొక్క పెద్దదైన ముచ్చమరిలో నీళ్లు అయినా మాల్యాలలో లిఫ్టులు పెట్టినా కేసీఆర్ నోట్లో ఏం పెట్టుకున్నాడని నేను అడుగుతున్న పదేళ్ళు ఎందుకు మాట్లాడలే మేము వచ్చినాక కొట్లాడి మేము ఆపాలనే ప్రయత్నం చేస్తుంటే మా కాళ్ళలో పెడుతున్నాడు మా కాళ్ళు వాటి గుంజుతున్నాడు నీలాగేమన్నా తాగుబోతున్నా నేనేమన్నా తిరుగుబోతున్నా కేసీఆర్ తాగుతోటి దిగుతోటి మాట్లాడనికే నేను కేసీఆర్ని కాదు నేను మీ రేవంత్ అన్న పొద్దునైనా మధ్యాహ్నమైనా రాత్రైనా అర్ధరాత్రైనా అర్ధరాత్రి అయినా హోస్ట్లో మీ సహకారంతో జోష్లో పనిచేసేటోని నాకా నువ్వు చదువు చెప్పేది ఇవాళ ఆయన కోరిక అంత ఒక్కటే ఈ పిల్లగాడు అయ్యాడు నా కొడుకుని చేద్దాం అనుకున్నాను ఆ తర్వాత కానీ ఈ పిల్లగాడు అయ్యాడు ఇక పాలమూరు అని మన మీద అసూయతోని ద్వేషం కక్కుతున్నాడు సిగ్గుండాలని కేసీఆర్ ఇవాళ రావు అంటుండు అసెంబ్లీకి ఎందుకు అంటే మా మామకు ఒంట్లో బాగాలేదని ఒంట్లో వాడు నల్లగొండం గాడిదలంగా ఆయనకి పోయినాన్ని నేను అడుగుతున్నా మనకు ఎన్నికల్లో ప్రజలు బోర్ల బొక్కలేసి బొక్కలు ఇరగొడితే ఇంట్లో వండుకోకుండా ఇవాళ సిగ్గు లేకుండా వీధుల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీని తిడుతున్నాడు కాంగ్రెస్ ఏం చేయలేదు ఇవాళ నేను ఒక మాట వేదిక మీద నుంచి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు నేను ఒక మాట చెప్పదలుచుకున్న మీడియా మిత్రుల ద్వారా వెఫరెండం తొంభై రోజులు రేపటికి అవుతుంది ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఆడబిడ్డల కార్ బస్సు ఉచితం ఇచ్చినాం రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు పేదల వైద్యానికి ఇచ్చినాం మొన్న గృహలక్ష్మి పేరు మీద ఈ రోజు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చినాం ప్రతి ఆడబిడ్డలకు కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగించి ఆనాడు సోని అమ్మ దీపం పథకం తెచ్చి గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందలకు సిలిండర్ ఇస్తే